అందరికీ నమస్కారం అండి. నేను పరవాడ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్. ముందుగా మీ అందరికీ కూడా రానున్న నూతన సంవత్సరం సందర్భంగా అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ న్యూఇయర్ అందరికీ కూడా. సో ఈ సందర్భంగా పోలీస్ సైడ్ నుంచి మేము తెలియజేసేది ఏమనగా, రానున్న న్యూఇయర్ సందర్భంగా డిసెంబర్ 31న హైవేలు అలాగే ఇతర రోడ్లు, ముఖ్యంగా పరవాడ మండలంలో ఉన్నటువంటి హైవేలు లంకెలపాలెం కావచ్చు, మిగిలిన ఇంపార్టెంట్ రోడ్స్ కావచ్చు, అన్ని చోట్ల కూడా పోలీస్ పెట్రోలింగ్ అనేది చాలా ఎక్కువగా చేస్తామండి. పోలీస్ మూవ్మెంట్ చాలా హైగా ఉంటుంది. స్టాఫ్ అంతా కూడా మేము రోడ్స్ మీదే ఉండి నైట్ అంతా కూడా ఓవర్ నైట్ మేము బందోబస్తుని చూస్తామండి. ఈ సందర్భంగా పబ్లిక్ తెలియజేసేది ఏంటంటే, ముఖ్యంగా యువతకి మీరు ఆ రోజు డిసెంబర్ 31 రోజు డేంజరస్గా డ్రైవ్ చేయడం కానీ, అలాగే కొంతమంది యూత్ ఫీట్స్ చేస్తూ ఉంటారు కొన్ని వాహనాల మీద, అట్లాంటివి కానీ, అలాగే లైసెన్స్ లేకుండా చేయడం కానీ, ముఖ్యంగా తాగేసి డ్రైవ్ చేస్తూ ఉంటారు, డ్రింక్ చేసి డ్రంక్ అండ్ డ్రైవ్. సో ఇటువంటి ఏవి చేసినా కూడా చాలా కఠినమైన చర్య తీసుకుంటామండి. ముఖ్యంగా వాళ్ళతో పాటు వాళ్ళకి వెహికల్స్ ఇచ్చిన వాళ్ళ మీద కూడా యాక్షన్ అనేది తీసుకుంటాము. అలాగే లైసెన్స్ లేకుండా చేస్తే ఇంకా చాలా సీరియస్గా తీసుకుంటాము. వాహనాలు స్వాధీనం చేసుకుంటాము. వాటిని కోర్టులో పెట్టేసి తర్వాత రిలీజ్ చేసుకునే సిచ్యువేషన్ అరైజ్ అవుతుంది. సో అలాగే డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిలేషన్ కూడా మేము ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ రాస్తాం. సో చాలా సీరియస్గా తీసుకుంటాము. దయచేసి అందరూ కూడా గమనించండి. సో అదే సందర్భంగా ఏంటంటే పబ్లిక్ డ్రింకింగ్, ఓపెన్ డ్రింకింగ్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆ రోజు రాత్రి రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ఓపెన్ డ్రింకింగ్ చేసుకుంటూ పబ్లిక్ న్యూసెన్స్ చేస్తుంటే వాళ్ళ మీద కూడా కఠిన చర్య తీసుకుంటాము. వీలైతే డ్రోన్స్ కూడా మేము అవకాశం ఉన్నంత వరకు డ్రోన్స్ కూడా ఎగరేస్తాం నియర్ బై ఉన్న ఎటువంటి గమనించడానికి. ఒకవేళ ఫుటేజ్ ఏమైనా తీస్తే అది ఎవిడెన్స్గా పెట్టి కోర్టులో కూడా పెడతాము. దయచేసి ఇదంతా గమనించండి. ఎవరు కూడా ఎలాంటి ఇబ్బందులు గురి కావద్దు. అలాగే ఈవెంట్స్, ముఖ్యంగా కొందరు సీక్రెట్గా కొన్ని ఈవెంట్లు అవి చేస్తూ ఉంటారు. మా దృష్టి కూడా కొన్ని వస్తూ ఉంది. అనాథరైజ్డ్గా మైకులు సౌండ్లు పెట్టడము, లేకపోతే డయాస్లు వేసేసి పబ్లిక్గా ఈవెంట్స్ కండక్ట్ చేయడం, ఇలాంటివి చేస్తే సీరియస్ యాక్షన్ అనేది తీసుకుంటాం. దయచేసి ఎవరు కూడా వితౌట్ పర్మిషన్ ఈవెంట్స్ అనేవి ఏవి కూడా కండక్ట్ చేయొద్దు. మీరు ఏమైనా చేయదలుచుకుంటే పర్మిషన్ పెట్టుకోండి, నిబంధనలు అనుసరించి మేము వాటిని ఇవ్వగలుగుతాము వాటికి. సో అనాథరిగా మాత్రం దయచేసి ఎవరు కూడా చెయ్యొద్దు. సో తర్వాత ఈ సందర్భంగా ఏంటంటే పోలీస్ నిఘా అనేది కంటిన్యూస్గా ఓవర్ నైట్ అంతా కూడా ఉంటుంది కాబట్టి అందరూ కూడా హ్యాపీగా న్యూఇయర్ అనేది జరుపుకోండి. మన హ్యాపీ న్యూఇయర్ కోసం పక్కవాడిని బలి చేయడం కానీ, పక్కవాడిని ఇబ్బంది పెట్టడం కానీ, పక్కవాడిని గాయపరచడం కానీ దయచేసి చేయొద్దండి. అలాగే ఈ యొక్క సందర్భంగా శాంతి భద్రత దృష్ట్యా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సేఫ్గా ఉండడానికి అని చెప్పేసి మా యొక్క పోలీస్ తరఫున మేము అన్ని చర్యలు తీసుకుంటాము. అలాగే పబ్లిక్ సైడ్ నుంచి కూడా మీ యొక్క సహకారాన్ని మాకు కావాలండి తప్పనిసరిగా. అందరూ కూడా ఈ సందర్భంగా మాకు సహకరించాలని చెప్పేసి అందరికీ మరొకసారి తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.